కల్కి సినిమా విడుదల సందర్భంగా అమలాపురంలో హీరో ప్రభాస్ అభిమానులు సందడి. కోనసీమ జిల్లా కేంద్రంలో అమలాపురం విఐసి సినిమా థియేటర్ వద్ద తమ అభిమాన హీరో ప్రభాస్ సినిమా విడుదల సందర్భంగా ప్రభాస్ అభిమాన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బైకులతో విన్యాసాలు చేస్తూ డ్యాన్స్ చేశారు. భారీ భారీ బాణసంచ కాల్చారు. డిస్ట్రిబ్యూటర్ థియేటర్ యజమాని బుచ్చిరాజు మాట్లాడుతూ కల్కి సినిమా హాలీవుడ్ రేంజ్లో నిర్మాత అశ్విని దత్, దర్శకుడు నాగాశ్విన్ అద్భుతంగా తెరకెక్కించారని అన్నారు. కోనసీమ జిల్లా Prabhas fans association president Srikanth Varma మాట్లాడుతూ ప్రభాస్తో కల్కి మూవీ అద్భుతంగా తెరకెక్కించిన నిర్మాత దర్శకులకు కృతజ్ఞతలు తెలిపారు. తమ అభిమాన హీరో ప్రభాస్ ఇప్పటిలాగానే 6 నెలలకు ఒక మూవీ విడుదల చేయాలని మూవీ విజయం సాధించడంలో శ్రీకాంత్ వర్మ ఆనందం వ్యక్తం చేశారు.
ఫస్ట్గా ప్రభాస్ అభిమానులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఘన విజయం సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే మా హీరో గారు ప్రతి 6 మంత్స్కి ఇలా సినిమా చేసి మమ్మల్ని ఉత్తేజపరచాలని పూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే డైరెక్టర్ గారు కూడా చాలా అద్భుతంగా తీశారండి సినిమా. ఎక్కడ విజువల్స్ కానీ ఎక్కడైనా మనకి మొత్తం ప్రతి విషయం కూడా డీటెయిల్గా ప్రతి పాయింట్ కూడా క్లియర్గా చెప్పి ఒక హాలీవుడ్ లెవెల్ మూవీలో తీసినట్టు తీసి మమ్మల్ని చాలా అసలు ఆనందాశ్చర్యాలకి గురి చేశారండి. అలాగే అశ్విని దత్ గారికి, ఇలా మన వైజయంతి మూవీస్ ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు అండి. చాలా మంచి సినిమా ఇచ్చారండి మా ప్రభాస్ గారికి. అలాగే మాకు జిల్లా అధ్యక్షులు జంపన సత్యనారాయణరాజు గారు, కన్నయ్యరాజు గారు, బుజ్జిరాజు గారు మాకు కూడా ప్రతిసారి సహాయ సహకారాలు అందించి ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించి మా హీరో గారిని ఎప్పుడు పై విధంగా నుంచేలా చేసేయాలని మాకు ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా సినిమా చూడాలని కోరుకుంటున్నామండి.
ఈ సినిమా స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా అలా విజువల్స్ చాలా అద్భుతంగా తీశారు. అలాగే చూసి వచ్చిన ప్రేక్షకులందరూ కూడా చాలా ఆనందిస్తూ బయటకు వచ్చి ఈ సినిమా చాలా పెద్ద హిట్, ఎప్పుడు రాని కొత్తదనంగా ఉంది సినిమా, ఎప్పుడు చూడలేని కొత్తదనంగా ఉంది, అంత బాగా ఈ డైరెక్టర్ గారు సినిమాని తీశారు. అలాగే విజువల్స్ కానీ ఇది కానీ హాలీవుడ్ సినిమాలాగే తీశారు. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు సినిమాని. ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా సినిమా గురించి చాలా చాలా ఎక్కువగా చెప్తున్నారు. అలాగే సినిమా కూడా చాలా పెద్ద హిట్ అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినా సరే సినిమా చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా కొత్తదనం ఉందండి సినిమాలోని, హాలీవుడ్ సినిమాలాగే ఉంది, అలా తెలుగు సినిమాలో ఎక్కడ కనిపించట్లేదు, చాలా బాగా తీశారు. అలాగే అశ్విని దత్ గారు కానీ, నాగశ్విని డైరెక్టర్ గారు కానీ, ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు కానీ, డైరెక్టర్ నాగశ్విని గారు కానీ, అలాగే స్వప్న గారు కానీ ఈ సినిమా కష్టపడి తీసి ప్రేక్షకుల ముందు వదిలి చాలా పెద్ద హిట్ చేసినందుకు, మా హీరోకి చాలా పెద్ద హిట్ ఇచ్చినందుకు మేము అందరూ చాలా సంతోషిస్తున్నాం. అలాగే సినిమా చాలా పెద్ద హిట్ అయ్యింది. అలాగే వచ్చిన జనం సినిమా వదిలిన కాడి నుంచి కూడా వెనకాల నుంచి వెనకాల నుంచి సినిమా ఇంటికి వెళ్ళి ఒకరు ఇంకో ఇద్దరు అలా సినిమా దగ్గర క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది.